ఉన్నాయి. సిస్టమ్ అంతా మన డబ్బు ఉంది, ఎవ్రీథింగ్ ఉంది.
అవును అవును అవును
మనం ఆ డబ్బుని ఇక్కడే వాడదాము, మ్యాక్సిమం ఇక్కడ వాడేసేయి అంటున్నాను నేను.
అవునవును అవును
చెప్పేది ఇక్కడే ఖర్చు పెట్టు.
అవును
నీకు దాన్ని not only దీనికోసమే పెట్టుకోకుండా ఎలిఫెంట్ టూరిజం కోసం ఎంతవరకు నువ్వు వాడగలవు.
అవునవును అదే చేస్తాను.
ఎందుకంటే ఎక్కువ చేసావనుకో, దానివల్ల మనం టూరిజం పెంచుకోవచ్చు.
అవునవును అవును
మనుషులు వస్తారు, పోతారు. ఇప్పుడు బందీపూర్ పోయి చూస్తూ ఉంటారు ఏనుగులు.
మనకి
ఏడు ఏనుగులు చూడాలంటే ఊరింటికి పోతారు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వస్తారు.
ఈడ నాలుగు ఏనుగులు వద్దంటే ఒక టూరిజం సెంటర్ డెవలప్ చేస్తాను.
టూరిజం సెంటర్ అదే నేను చెప్తా ఉండేది. ఒక ఫోర్ ఎలిఫెంట్స్ మీరు పెడితే ఆటోమేటిక్గా మీకు టూరిజం డెవలప్ అవుతుంది.
దానికే డెవలప్ దానికంటే డిజైన్ చేశాను.
ఆ.
టూరిజం స్పాట్కి ఎట్లా ఉండాలి, ఏమి ఉండాలి, అది డిజైన్ చేశాను.
అది మేజర్గా ఫోకస్ చేయండి.
అదే మీకు కలర్ ప్రింట్స్ అంతా నేను తేలేదు చేస్తాను.
ఇవ్వండి, నేను కూడా చెప్తాను.
ఓకే
దాన్ని దాన్ని బేస్ చేసుకొని పెట్టండి. మీరు ఐదు కోట్లు అనేది పెట్టుకోవద్దండి.
ఓకే ఓకే.
ఐదు కాకుండా పది ఖర్చు పెట్టండి, ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం.
దానికంటే ఇంక్లూడ్ చేశాను. టూరిజం డెవలప్మెంట్ మనకు పార్కు అదన్నీ కూడా చేశాను.
దాంట్లో ఆ, దాంట్లోనే ఇంకొక ఐదు కూడా ఖర్చు పెట్టండి, నో ఇష్యూ.
ఒక్క నిమిషం చూడండి.
మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇష్యూ లేదు. మీరు రిస్ట్రిక్ట్ చేయొద్దండి అంటున్నా దాన్ని.
లేదు, అన్నిగానే చేశాను. ఫస్ట్ అంటే దీన్ని ప్రియారిటీ వైజ్ చేశాను. ఫస్ట్ బౌండరీ వరకు ఎలిఫెంట్ ప్రూఫ్ ఫెన్స్ ఒకటి, హ్యాంగింగ్ సోలార్ ఒకటి, జంగిల్ క్లియరెన్స్ ఒకటి, గేట్స్ అండ్ ఫెన్సింగ్ గేట్స్ ఒకటి, చైన్ లింక్ ఫెన్సింగ్ ఒకటి, బ్యాంబూ హెడ్జింగ్.
ఉమ్. ఉమ్.
అది ఫస్ట్ దీంట్లో సీసీ కెమెరాస్ అంటే ఎలిఫెంట్స్.
ఇది నార్మల్ అయిపోయింది.
ఆహా, ఇది first preference.
Um.
Elephant housing and care ఫెసిలిటీస్లో వచ్చి ఎలిఫెంట్ ఎన్క్లోజర్, ఎలిఫెంట్
అక్కడ వాళ్ళకు ఆ మావిటి వాళ్ళకు ఉండడానికి వాళ్ళ ఫెసిలిటీస్ అవన్నీ కావాలి కదా.
అదే అదే ఎలిఫెంట్ వాళ్ళు ఇస్తూ వచ్చాను. Elephant bathing pool, mahout quarters, mahout quarters, dispensary, kitchen, doctor, overhead tank, water tank.
Bathing pool is important. Doctor.
ఇది సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చాను. Human resources and technical support, preparation of D P R, salaries and elephant mahouts, engaging technical consultants. అంటే కొంతమంది మనం పెట్టుకుంటాం దాంట్లో. అదర్ కాంపిటీషన్స్లో ఇదన్నీ పెట్టుకో, మీరు చెప్పిన pathways, borewells, solar, electricity supply ఇదన్నీ తీసుకున్నాం. ఐదు దీంట్లో పార్క్స్ డెవలప్మెంట్ ఇట్లా ప్రిఫరెన్స్ ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చాను. మొత్తం కలిపి ఒక ఫస్ట్ బడ్జెట్ ఎంత, సెకండ్ ఎంత ఎంత అనేది ఫస్ట్ మనము పెంచుకుంటాం. సోలార్ ఫెన్సింగ్ అది ఇంపార్టెంట్. అదర్ వైల్డ్ ఎలిఫెంట్స్ దీంట్లోకి రాకూడదు.
అంటే ఎవరైనా మ్, చూడ్డానికి వచ్చిన వాళ్ళకు కంఫర్ట్గా ఉండాలి. అంటే మీరు దానికి ఆ టూరిజంకు ఏదైతే అవసరమో మీరు ఒకసారి టూరిజం వాళ్ళతో కూడా మాట్లాడండి.
అంటే మనకు లేదు, ఇప్పుడు పోయి వచ్చాను నేను.
మీరు ఒకసారి బందీపూర్ పోయి రండి. ఆ బందీపూర్ పోయిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు ఎట్లా చేసినారు ఏంది.
అది నేను ఫోటో చూపిస్తాను.
ఆ రెండు ఉన్నాయి కదా మనకు స్పాట్స్, బందీపూర్ ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చి
లేదు, ఎక్కువ దా దబ్బారే దబ్బారలోనే మీరు
ఆ, దబ్బా.
జబర్ పోయినా నేను రెండింటికి, మీరు రెండింటికి పోయి రావచ్చు.
పోయినా.
ఆ రెండింటికి పోతే మీకు తెలుస్తుంది అసలు టూరిజం వాడు ఏమేమి ఫెసిలిటీస్ ఇచ్చినాడు, చాలా ఉన్నాయి దాంట్లో.
అవును, ఇప్పుడు దీనికి ఆ లారీ వచ్చినప్పుడు ఒక వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ హైట్లో అది కూడా కడుతున్నాం.
ఉమ్. ఉమ్.
లారీ ఈజీగా రావాలి, ఎలిఫెంట్ పైకి ఎక్కాలి, మనం ఎలిఫెంట్స్ ఎక్కడికి ఇమీడియట్ తీసుకోవాలి, దాన్ని రెడీ చేస్తాం.
ఉమ్. అది ఒకటి. అదే మీరు అక్కడి నుంచి వాటిని ఏదైతే అడవిలో ఉండేటివి ఒక్కొక్కసారి సింగిల్ ఎలిఫెంట్స్ బయట వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసేదే మేజర్ టాస్క్ మనకు.
అవును అవును. ఇప్పుడు మనకు ట్రాంక్లైజరు ఇది కూడా పర్చేజ్ చేస్తాం.
ట్రాంక్లైజర్
ట్రాంక్ ఇవన్నీ కానీ నిన్న పోయి డాక్టర్తో ఇదంతా రెడీ చేస్తున్నాను.
అవన్నీ చూసుకోండి మీరు కరెక్ట్గా. మీరు ఒకసారి పోయి వస్తే బెటర్, పోయి రండి ఏమో.
ఇప్పుడు నేను ఫోర్ డేస్ ఆడే ఉన్నా, నైట్ వచ్చాను.
సర్లే.
వచ్చి ఇప్పుడు ఇంకా అన్నీ ఇక రెడీ చేస్తాం.
ఉమ్.